హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. కొత్తగా వచ్చిన jiocoin మైనింగ్ కోసం చెప్దామని వీడియో చేస్తున్నాను. ఈ జియో మైనింగ్ ఎలా చేసుకోవాలి, so what and what is అని చెప్తాను, వినండి. చూడండి ఫ్రెండ్స్, jiocoin రాబోతుంది పాలిగాన్ ల్యాబ్స్తో జియో టైప్ ఆఫ్ సోషల్ మీడియాలో చక్కర్లు అని ఇక్కడ మెన్షన్ చేశారు గూగుల్ క్రోమ్లో. మన రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ గారు మన జియో కాయిన్ని ప్రవేశపెట్టారు. దానికోసం ఏంటో ఒకసారి చూసేద్దాం. భారతదేశపు నెంబర్ 1 ధనవంతుడు ముఖేష్ అంబానీ నేతృత్వంలోని జియో ప్లాట్ఫామ్లు ఇటీవల పాలిగాన్ ల్యాబ్స్తో టైఅప్ ప్రకటించింది. ఈ ప్రకటన వచ్చినప్పటి నుండి jiocoin పేరు ఇంటర్నెట్లో చక్కర్లు కొడుతుంది. అయితే దీనిపై జియో కంపెనీ ఇప్పటి వరకు ఎలాంటి అధికార ప్రకటన చేయలేదు. కానీ చాలామంది యూజర్లు మన ట్విట్టర్లో జియో కాయిన్ ఫోటోలను షేర్ చేయడం స్టార్ట్ చేశారు. జియో ప్లాట్ఫామ్లు పాలిగాన్ ల్యాబ్ల సహాయంతో Web3 and block chain టెక్నాలజీలను ప్రస్తుత సర్వీసుల్లోకి చేర్చాలని యోచిస్తుంది. ఈ రెండింటి కూటమిని ప్రకటించినప్పటి నుండి బహుశా jiocoin లాంచ్ కాబోతుందా అంటూ సోషల్ మీడియాలో పోస్టులు షేర్ చేస్తున్నారు. అయితే దీనిపై జియో ఎలాంటి ప్రకటన చేయలేదు. విట్నింగ్ CEO Kashif రజా కూడా ఈ విషయాన్ని షేర్ చేశారు. రిలయన్స్ గ్యాస్ స్టేషన్లో మొబైల్ రీఛార్జీలు అలాగే సర్వీసుల కోసం జియో కాయిన్స్ ఉపయోగించవచ్చని ఆయన చెప్పారు. కొత్త సేవలు ఇంకా అప్లికేషన్స్. ఈ కొత్త టైఅప్తో జియో ప్రస్తుత సేవలైన టెలికాం, డిజిటల్ సేవలు, ఫైనాన్స్ మొదలైన వాటికి Web3 ఫీచర్లు జోడిస్తుంది. దీని ద్వారా సురక్షితమైన డేటా ట్రాన్స్ఫర్ ఇంకా కొత్త రకాల డిజిటల్ సేవలను పరిచయం చేయడానికి సిద్ధమవుతుంది. అలాగే ఈ టైఅప్ ద్వారా Web3 ఫీచర్లు ఇప్పటికే ఉన్న కొన్ని అప్లికేషన్లు అండ్ జియో ప్లాట్ఫామ్ల ద్వారా అందించే సేవలలో కూడా ఉపయోగించబడతాయి. జియోకి చెందిన 450 మిలియన్లకు పైగా కస్టమర్లకు వినూత్న సేవలను అందించడానికి ప్రముఖ టెక్నాలజీ అయిన బ్లాక్ చైన్ను ఉపయోగించేందుకు పాలిగాన్ సిద్ధంగా ఉంది. బ్లాక్ చైన్ స్మార్ట్ కాంట్రాక్టులు, డిజిటల్ ఆస్తులు, సెంట్రల్ బ్యాంక్ డిజిటల్ కరెన్సీలు ఇంకా NFTలతో సహా క్రిప్టో కరెన్సీల Web3 అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తాయి. క్రిప్టో కరెన్సీ అండ్ బ్లాక్ చైన్ టెక్నాలజీలో ప్రముఖ కంపెనీల్లో పాలిగాన్ ల్యాబ్స్ ఒకటి. ఈ టైఅప్ క్రిప్టో పరిశ్రమలోకి ప్రవేశించడానికి జియోకు అవకాశం ఇస్తుందని కూడా భావిస్తున్నారు. జియో డిజిటల్ ప్రయాణంలో ఈ టైఅప్ ఒక ప్రధాన మైలురాయి అని జియో ప్లాట్ఫామ్ల CEO Kiran Thomas అన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మన జియో స్పేర్ వెబ్ బ్రౌజర్లో కాయిన్స్ని ఎలా క్లెయిమ్ చేసుకోవాలి, అవి ఎలా యూజ్ చేసుకోవాలి, అవి ఎందుకు పనికొస్తాయి, ఎలా క్రిప్టోగా మారుతుందో అన్న విషయాన్ని మొత్తం ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను రెడీగా ఉన్నా. ఇంత కష్టపడి మీ అందరి కోసం ఇంత కాన్సెప్ట్ని ఒక స్క్రిప్ట్గా తయారు చేసుకొని మీ ముందుకు తీసుకొస్తున్నందుకు మీ వంతుగా మీరు లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో చాలా వరకు మీకు చాలా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నేను సిద్ధమవుతాను. ఇక మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. మీరు ప్లే స్టోర్ ఆన్ చేసుకొని మీ ప్లే స్టోర్లో జియోస్పియర్ వెబ్ బ్రౌజర్ అని సెర్చింగ్ చేస్తే అక్కడ మీకు జియోస్పియర్ వెబ్ బ్రౌజర్ అని ఒకటి వస్తుంది. దాని మీద ట్యాప్ చేసి ఇన్స్టాల్ చేసుకోవాలి. మరీ మరీ చెప్తున్నాను, ఇది రిఫరల్ కాదండి. కేవలం ప్రతి ఒక్క మొబైల్లోని మీరు ఓన్గా ప్లే స్టోర్లో జియోస్పియర్ వెబ్ బ్రౌజర్ అని సెర్చింగ్ చేసుకొని ఓపెన్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇది రిఫరల్ ప్రోగ్రామ్ అయితే కానే కాదు. చూడండి, నేను ఓపెన్ చేద్దామని చూస్తున్నా, అది ఇంకా డౌన్లోడ్ అవుతుంది. ఇది రిఫరల్ కాదు, కేవలం సెర్చింగ్ చేస్తేనే వస్తుంది. ప్రతి ఒక్కరు ఫ్రీగానే చేసుకోవచ్చు. చూడండి, ఓపెన్ చేశాను, జియోస్పియర్ అని welcome వచ్చింది. నెక్స్ట్ నెక్స్ట్ చేశాను. By continuing you agree to the Jiosphere మీద క్లిక్ చేశాను, అగ్రీ చేశాను. సెట్ యాజ్ డిఫాల్ట్ అని అడిగింది. అక్కడ మనం డిఫాల్ట్గా జియోస్పియర్ మీద పెట్టుకుంటేనే మంచిది, ఎందుకంటే మనం సెట్ చేసి ప్రతి అప్డేట్ అంతా జియోస్పియర్లోనే సెర్చింగ్ చేస్తే మన కాయిన్స్ ఎక్కువ వస్తాయి. నేనైతే డిఫాల్ట్గా జియోస్పియరే యాక్టివేట్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ మనకి ఎలా అడుగుతుంది, ఎలా పర్మిషన్ ఇచ్చిన తర్వాత పైన ఒక ప్రొఫైల్ సింబల్ కనిపిస్తుంది చూసారా, దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలా చూపిస్తుంది డాష్బోర్డ్. ఇలా చూపించగానే మీరు సైన్ ఇన్ అవ్వాలి. ఫస్ట్ ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే సైన్ ఇన్ అవ్వాలి. సైన్ ఇన్ మీద క్లిక్ చేయండి. చూడండి, నేను సైన్ ఇన్ మీద క్లిక్ చేస్తున్నాను. సైన్ ఇన్ మీద క్లిక్ చేయగానే డాష్బోర్డ్ ఓపెన్ అవుతుంది చూడండి. Nick name or mobile number అక్కడ మెన్షన్ చేయాలి. నా నిక్ నేమ్ వచ్చేసి పెదపాటి చిన్నబాబు అని పెట్టుకున్నాను. నిక్ నేమ్ ఫిల్ చేసుకోగానే క్రింది ఉన్న లైన్లో మొబైల్ నెంబర్ అని అడుగుతుంది. దాని మీద మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసుకోవాలి. పైనున్న పేరులో మీ పేరు ఎంటర్ చేసుకోవాలి. ఇక్కడ మీకు చూపించడానికి నా అడ్రస్ ఫిల్ చేస్తున్నాను. నేను అకౌంట్ క్రియేట్ చేస్తూ స్క్రీన్ రికార్డింగ్ చేసి మీకు చూపిస్తున్నాను. మీ మొబైల్ నెంబర్, మీ నేమ్ ఎంటర్ చేసుకోండి. నా డేటా ఎప్పుడు ఫిల్ చేయకండి. తర్వాత గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. ఓటీపీ మీద క్లిక్ చేయగానే మీకు మీ మొబైల్కి ఒక ఓటీపీ వస్తుంది. మీరు ఏ నెంబర్ అయితే ఇచ్చారో ఆ నెంబర్కి ఒక ఓటీపీ రావడం జరుగుతుంది. నాకైతే ఒక ఓటీపీ వచ్చింది. దానిని నేను ఇక్కడ కాపీ చేసుకొని ఎంటర్ చేస్తున్నాను. కాపీ చేస్తే ఒక్కొక్కసారి ఇక్కడ ఎంటర్ చేయడానికి అవ్వదు. ఆ నెంబర్ మీకు వచ్చిన వెంటనే నోట్ చేసుకొని అక్కడ మీరు ఆ ఓటీపీని ఎంటర్ చేయగానే డాష్బోర్డ్ ఇలా ఓపెన్ అవుతుంది. Sign all, bookmarks, quick pages అని చూపిస్తుంది. ఈ మూడు గ్రీన్ టిక్లో అలౌ పర్మిషన్లో క్లిక్ చేసి ఉండాలి. ఒకవేళ లేని పక్షాన ఈ మూడు అలౌలో పెట్టుకోండి. నెక్స్ట్ ఓకే, ఆ మూడు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత బ్యాక్ వస్తే ప్రొఫైల్ చూపిస్తుంది. మీరు ఏ నేమ్తో అయితే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఫోన్ నెంబర్తో మీ ప్రొఫైల్ అంతా అక్కడ చూపిస్తుంది. మీ ప్రొఫైల్ చూపించగానే మీరు దానిలో ఉన్న సెట్టింగ్స్ అన్నీ ఒకసారి చూడండి. కాకపోతే ఏమీ టచ్ చేయకండి. దీనికోసం ముందు ముందు నేను మంచి మంచి అప్డేట్ ఇస్తాను. అప్పటి వరకు మీరు ఏమీ చేయకండి. మీరు రిజిస్ట్రేషన్ అయిపోయిన వెంటనే మీ ప్రొఫైల్ నుంచి వెనక్కకు వస్తే ఇలా హోమ్ స్క్రీన్ కనపడుతుంది. ఈ డెస్క్టాప్లో ఉన్న పేజెస్ని, యాప్స్ని ఎలా యూజ్ చేయాలో మీకు ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. క్విక్ పేజెస్ అని ఉంది కదా, వ్యూ ఆల్ అని క్లిక్ చేస్తే అక్కడ ఉన్నటువంటి కొన్ని యాప్స్ మనకి కనపడతాయి. వాటిలలో లాగిన్ అయ్యి ప్రతి ఒక్కటి కొద్దిగా కొద్దిగా సమయం అలా స్పెండ్ చేస్తే మీకు కాయిన్స్ అనేవి ఎక్కువ వస్తాయి. Facebook, Flipkart, Jio cinema, Twitter, Netflix, Myntra, Jio Mart, Swiggy, YouTube, mini TV, Instagram, Amazon, Ajio, Prime Video, Snapchat, Reliance, Zomato ఇటువంటి తదితర ఇంకా మీకు కావాల్సినవి కూడా అక్కడ యాడ్ న్యూ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, వెబ్ లింక్ అడుగుతుంది, దాని యొక్క డీటెయిల్స్ అడుగుతుంది. మీకు కావాల్సినవన్నీ యాడ్ చేసుకొని ప్రతిరోజు కొద్దిగా సమయం దానికి కేటాయిస్తే మీకు కాయిన్స్ అనేవి ఎక్కువగా జియో కంపెనీ వాళ్ళు ఇస్తామని చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి క్విక్ పేజెస్ అని క్లిక్ చేస్తే అక్కడ ఉన్న పేజెస్లో మనకు చాలా ఉపయోగపడేవి ఉంటాయి. పేటిఎం ఉంటుంది, ఫ్రీ గేమ్స్ ఉంటాయి, అమెజాన్ ఉంటుంది, రకరకాలవన్నీ మీరు ఒకసారి అవన్నీ టచ్ చేసి చూడండి. ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది, ఎవరు చూడడానికి ఇష్టపడరు. నేను కొన్ని మాత్రమే చెప్తున్నాను. మిగతా విషయాలన్నీ మీకు త్వరలో ఏమేమి యూజ్ చేయాలో, ఏమేమి యూజ్ చేయకూడదో అటువంటివన్నీ మళ్ళీ మీకు ఒక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అప్పటి వరకు వేచి ఉండండి. పైన గ్రీన్ కలర్లో ఏడి అని చూపిస్తుంది కదా, అక్కడ యాడ్స్ కౌంట్ అనేది కౌంట్ అవ్వాలి. మనం ఏమేమి చూస్తే అక్కడ యాడ్స్ కౌంట్ అనేది పెరుగుతుందో అనే విషయాన్ని మీకు ప్రతి ఒక్కటి చూపిస్తాను. అక్కడ 0 అని చూపిస్తుంది కదా, ఆ 0 నుంచి ఇప్పుడు సంఖ్య పెరుగుతుంది. ఆ సంఖ్య ఎలా పెరగాలో మీకు చూపిస్తాను. ప్రతి ఒక్కటి స్కిప్ చేయకుండా వీడియో అంతా పర్టికులర్గా అర్థం చేసుకునే విధంగా చూడండి. నేను ఇప్పుడు అక్కడ సెర్చింగ్లో ఒక వెబ్సైట్ సెర్చింగ్ చేశాను, ఫ్రీ జాబ్ అలర్ట్ అని. అలా మీకు నచ్చిన వెబ్సైట్స్ మీరు క్రోమ్ని ఎలా అయితే యూజ్ చేస్తారో క్రోమ్ బ్రౌజర్ని సేమ్ ఇది కూడా అలానే యూజ్ చేయండి. దీనివలన మీకు యాడ్స్ కౌంట్ అనేది పెరుగుతుంది. దానివల్ల వాళ్ళు మీకు తక్కువ మోతాదులో మీకు కాయిన్స్ అనేవి ప్రొవైడ్ చేస్తారు. అది కూడా 24 గంటల లోపు మీకు కాయిన్స్ అనేవి మీ వాలెట్లోకి వస్తాయి. అంటే సాయంత్రం 4-5 గంటల లోపు మీకు కాయిన్స్ అనేవి మీ అకౌంట్లోకి క్రియేట్ అవుతాయి. మీరు సేమ్ వెబ్సైటే కాకుండా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ అన్నీ లాగిన్ అవుతే ప్రతి ఒక్కటి మీరు దాంట్లో చూస్తే మీకు కాయిన్స్ అనేవి వాళ్ళు ఎంతో కొంత ప్రొవైడ్ చేస్తారు. నాకైతే 4 కాయిన్లు వచ్చాయి. అవి మీకు లాస్ట్లో చూపిస్తాను. మీరు ఎక్కువగా ఈ సోషల్ మీడియా యాప్స్లో ఎక్కువ టైం స్పెండ్ చేస్తే మీకు నాకంటే ఎక్కువ కాయిన్స్ వస్తాయి. ప్రతి ఒక్కరూ గమనించి నేను ఈ వీడియోలో చెప్పినట్లుగా ప్రతి ఒక్కటి అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను. ఇప్పుడు మీరు మరో 4 సెట్టింగ్స్ను ముఖ్యమైనవి ఆన్ చేసి పెట్టుకోవాలి. అవేంటో మీకు చూపిస్తాను. ప్రొఫైల్లోకి వెళ్ళి సైట్ సెట్టింగ్స్ మీద క్లిక్ చేసి అక్కడ cookies, motion sensors, JavaScript, popups and redirects ఈ నాలుగింటిని అలౌడ్లో పెట్టుకోవాలి. మొదటిగా కుకీస్ని అలౌడ్లో పెట్టుకోవాలి. రెండవదిగా మోషన్ సెన్సార్స్ని అలౌడ్లో పెట్టుకోవాలి. మూడవదిగా జావా స్క్రిప్ట్ అలౌడ్లో పెట్టుకోవాలి. నాలుగవదిగా పాపప్స్ అండ్ రీడైరెక్ట్స్ దీన్ని కూడా అలౌడ్లో పెట్టుకోవాలి. సారీ ఫ్రెండ్స్, నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ప్రొఫైల్ అంతా చెక్ చేశాను కానీ పాపప్స్ అండ్ రీడైరెక్ట్స్ని అలౌడ్లో పెట్టుకోలేదు. ఇప్పుడు పెట్టి చూపిస్తున్నాను చూడండి. మీరు కూడా తప్పనిసరిగా ఈ 4 అలౌడ్లో పెట్టుకుంటేనే మీకు కాయిన్స్ అనేవి మీ అకౌంట్స్లోకి వస్తాయి. లేదనుకుంటే ఆ నాలుగింటి ఆప్షన్స్ని మీరు అలౌడ్ పెట్టుకోకుండా బ్లాక్ are ask first అని పెట్టుకున్నా సరే మీకు కాయిన్స్ అనేవి రావు. ఈ 4 సెట్టింగ్స్ని ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా అలౌడ్లో పెట్టుకోండి. నేను ఎందుకు అన్నిసార్లు చెప్తున్నానంటే దీని పరిణామం తర్వాత మీకు తెలుస్తుంది. ఎందుకు పెట్టుకోలేదురా దేవుడా అని మీరు బాధపడతారు. అందుకోసమే మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇంకా కొన్ని అప్డేట్స్ మనకి ఇంకా ఇవ్వలేదు జియో కంపెనీ వాళ్ళు. అవన్నీ ఇచ్చిన తర్వాత మీకు ఈ నాలుగింటి ఆప్షన్సే కాకుండా మిగతావి కూడా ఏమేమి అలౌడ్లో పెట్టుకోవాలి, ఏదేది ఆస్క్ ఫస్ట్లో పెట్టుకోవాలన్న విషయాన్ని మీకు తెలియజేస్తాను. నేను మీకు వీడియో మధ్యలో నాకు కాయిన్స్ వచ్చాయని చెప్పాను కదా, నాకు వచ్చిన కాయిన్స్ 4.41 జియో కాయిన్స్ అని చూపిస్తుంది. అంటే 4 కాయిన్ల 41 పైసా వచ్చిందని అర్థం. నాకు జనవరి 20న నాకు ఈ కాయిన్స్ అనేవి నా వాలెట్లోకి వచ్చాయి. అక్కడ జియో కాయిన్స్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే ఫోర్కాస్టెడ్ ఎర్నింగ్స్ అని ఉంది కదా, దాని పక్కన క్లిక్ చేస్తే మీకు జియో కాయిన్ రివార్డ్స్ అని ఇలా చూపిస్తుంది. అక్కడ ఎల్లో కలర్లో టిక్ మార్క్ చేసి ఉంది. అలా ఎల్లో కలర్లో టిక్ మార్క్ చేస్తేనే మీ వాలెట్ అనేది యాక్టివ్ అయ్యి మీకు కాయిన్స్ అనేవి వస్తాయి. అలా చేయకపోతే మీకు కాయిన్స్ రావు. ఆ ఎల్లో టిక్ మార్క్ చేస్తున్న దానిని ఆన్ చేసి పెట్టుకోవాలి. సో ఫ్రెండ్స్, చూసారు కదా ఈ వీడియోలో జియో కాయిన్స్ని ఎలా ఎర్నింగ్ చేసుకోవాలో, సెట్టింగ్స్ అన్నీ ఏ విధంగా మార్చుకోవాలో, ఈ జియో స్పేర్ వెబ్ బ్రౌజర్ని ఎలా యూజ్ చేయాలో ప్రతి ఒక్క విషయాన్ని క్లుప్తంగా వివరించాను. ఈ జియో స్పేర్ వెబ్ బ్రౌజర్ కోసం చాలామంది చాలా వీడియోస్ చేస్తున్నారు. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ వస్తే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి, నేను మీకు సమాధానం ఇస్తాను. ఈ జియో కాయిన్ని ఫ్యూచర్లో ఎటువంటి క్రిప్టోగా మారుస్తారో తెలియదు. ప్రతి ఒక్కరూ కాయిన్స్ అన్నీ మంచిగా క్లెయిమ్ చేసుకోండి. ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చినటువంటి రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ గారికి మా ఛానల్ తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మా ఛానల్ని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుకు వస్తాను. జై హింద్, జై భారత్.